Hello అండి, hi, welcome back to our channel Raji Chandu Vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. సో ఈ రోజు వీడియోలో అయితే నేను కొన్ని కంప్యూటర్ వర్క్ అయితే కొన్ని బ్లౌజెస్ మీద చేయించాను అనమాట. అవైతే ఎలాగా ఉన్నాయని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే ఆ డిజైన్స్ ఎవరికైనా మీకు నచ్చితే మీరు ఆ డిజైన్స్ వేయించుకుంటారని చెప్పేసి ఈ వీడియోలో అయితే మీకు ఆ బ్లౌజెస్ అనేది కలెక్షన్స్ అయితే చూపించబోతున్నాను. సో ఈ వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఉంది. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్ని కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి. ఇప్పుడు ఆలస్యం చేయకుండా బ్లౌజెస్ అయితే ఎలాగున్నాయో చూసేద్దాం అనమాట. సో ఫస్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇదండి. సో ఇది బ్యాక్ నెక్, ఇది వచ్చేసి బ్యాక్ నెక్. సో ఇదైతే ఒకసారి నేను వేర్ చేశాను అనమాట. సో ఇది కంప్లీట్ గా పట్టు శారీ మీదకి అని వేయించాను. సో ఇది ఫస్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇది. సో దీనికి బ్యాక్ నెక్ అయితే ఇది. సో దీన్ని అయితే టెంపుల్ డిజైన్ అని అంటారంట. ఈ ఓవరాల్ గా ఉన్న ఈ డిజైన్ అయితే టెంపుల్ డిజైన్ అంటారంట. సో ఇదైతే టెంపుల్ డిజైన్. నెక్స్ట్ హ్యాండ్స్ కి కూడా అలాగే కింద ఎల్బో హ్యాండ్స్ పెట్టించాను. దానికి కూడా కింద ఇలాగ టెంపుల్ డిజైన్ అయితే వచ్చేసింది అనమాట. టెంపుల్ డిజైన్ వచ్చేసి ఇక్కడ చిన్న చిన్న బాక్సెస్ వచ్చేసి దాంట్లో ట్రయాంగిల్ అయితే ఇలాగా ఫిల్ చేసేసారు. మొత్తం ట్రయాంగిల్ షేప్ డిజైన్ అయితే ఇచ్చేసారు. సో ఓవరాల్ గా బ్లౌజ్ లుక్ అయితే ఇలాగా ఉంది. ఇది వచ్చేసి టెంపుల్ డిజైన్ అని అంటారంట దీన్ని. సో శారీకి ఏంటంటే కొంచెం పళ్ళు దగ్గర ఇలాగ వచ్చిందనమాట, అంచు దగ్గర. అందుకనే దాంట్లో మ్యాచ్ అయ్యేలాగా ఉంటుందని ఇలాగైతే చేయించాను. సో ఇవైతే హ్యాండ్స్ అండ్ ఫ్రంట్ కూడా ఇలాగ సింపుల్ గా టెంపుల్ డిజైన్ అయితే ఇలా ఇచ్చేసారనమాట. అండ్ అక్కడక్కడ మనకి వైట్ కలర్ కుందన్స్ అయితే స్టిచ్ చేశారు, జస్ట్ గమ్ తో పేస్ట్ చేశారు. సో ఇలాగా ఉంది ఓవరాల్ గా లుక్. సో ఫ్రంట్ ఇదండి. నెక్స్ట్ బ్యాక్ వచ్చేసి ఇది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎవరు కమెంట్ లో ఇవి కాస్ట్ ఎంత అనేది పెట్టొద్దు, ఎందుకంటే ఇవి కాస్ట్ అనేవి అందరూ ఒకేలాగా తీసుకోరండి, ఒక్కొక్క ప్లేస్ లో ఒక్కొక్కలాగా ఉంటాయి కాస్ట్. అండ్ ఇంకోటి ఏంటంటే ఆ బిజినెస్ చేసే వాళ్ళ మీద కూడా డిపెండ్ అయి ఉంటుంది. ఏంటంటే కొత్తగా చేయించుకునే వాళ్ళైతే కొంచెం తక్కువ కాస్ట్కే మనకి డిజైన్స్ వేసిస్తారు. అలా కాకుండా కొంచెం బిజినెస్ బాగా రన్ అవుతున్న వాళ్ళైతే కొంచెం కాస్ట్ కూడా ఎక్కువే చెప్తారనమాట. అందుకే కాస్ట్ ఎంత అనేది అడగండి, నేను జస్ట్ డిజైన్స్ మీకు నచ్చితే మీరు వేయించుకుంటారని చూపిస్తున్నాను అంతే. సో ఇదైతే ఓవరాల్ గా ఫస్ట్ బ్లౌజ్ లుక్ అనమాట. సో నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇదండి, సెకండ్ బ్లౌజ్ ఇది. సో ఇలాగా శారీ మొత్తం ఓవరాల్ గా పింక్ కలర్ కాంబినేషన్ లో అయితే వచ్చిందనమాట. అందుకే నేను ఇలాగ తీయించాను. అండ్ హ్యాండ్స్ కి నేను ఎటువంటి డిజైన్ పెట్టించలేదు, ఎందుకు అంటే ఇదంతా పట్టు వచ్చింది కదా, ఇలాగా పళ్ళు హ్యాండ్స్ మొత్తం ఇలాగా పట్టు వచ్చింది కాబట్టి ఇంక ఇలాగే ఉంటే బాగుంటుంది అని చెప్పేసి ఇలాగ వేయించాను. అండ్ ఫ్రంట్ కి కూడా నేను ఏమి వర్క్ అయితే చేయించలేదు, ఎందుకంటే ఇలా ప్లెయిన్ గానే వదిలేయాలి అనిపించింది. మరి అంటే ఆ టెంపుల్ డిజైన్ ఇంత హెవీ టెంపుల్ డిజైన్ లో మనకి ఇక్కడ వేరేది అంటే వేరే డిజైన్ ఇక్కడైతే అంత బాగోదు కదా, దీనిలానే ఈ డిజైన్ ఇటు ఫ్రంట్కి వస్తే బాగుంటుంది. కానీ ఇంత హెవీ డిజైన్ మనం ముందు వేయించలేము కాబట్టి నేను ఇక్కడ ఫ్రంట్ అయితే ఏం వేయించలేదు అనమాట. సో బ్యాక్ వచ్చేసి ఇలాగా ఫ్రంట్, ఇది వచ్చేసి హై నెక్ అనమాట. హై నెక్ అయితే వేయించాను. సో ఇలాగా ఓవరాల్ గా వచ్చేసి ఇది. అండ్ ఫస్ట్ చూపించింది కూడా టెంపుల్ డిజైన్ అండి. అది ఇది వచ్చేసి టెంపుల్ డిజైన్. అది మామూలుగా టెంపుల్ డిజైన్ అంటే అది వేసిస్తారు మనకు. అలా కాకుండా మనకు కంప్లీట్ గా ఫుల్ టెంపుల్ డిజైన్ కావాలి అంటే మాత్రం ఇలాగా వేసిస్తారనమాట. సో ఇదేంటంటే మనకి తిరుపతి టెంపుల్ ఉంటుంది కదా, తిరుపతి టెంపుల్, ఆ టెంపుల్ డిజైన్ అనమాట ఇది కంప్లీట్ గా వచ్చేసి. సో మనకి ఓవరాల్ గా టెంపుల్ డిజైన్ వచ్చింది. దీంట్లో మనకి ఎల్లో కలర్ అలాగే కొంచెం సిల్వర్ కలర్ the కూడా యూజ్ చేశారు థ్రెడ్స్ అయితే. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ అక్కడక్కడ వచ్చేసి మనకి ఇలాగా పింక్ కలర్ లో ఉన్న స్టోన్స్ అయితే పేస్ట్ చేశారనమాట. ఇవి జస్ట్ మనకి ఈ కుందన్స్ జస్ట్ గమ్ తో పేస్ట్ చేశారంతే. అండ్ ఓవరాల్ గా ఇలాగా టెంపుల్ డిజైన్ వచ్చేసి ఆ ఫినిషింగ్ కూడా చాలా బాగుందండి. ఇలాగా టెంపుల్ డిజైన్ వచ్చేసి దానికి ఓవరాల్ గా ఇలాగా డిజైన్ కూడా ఇలాగా మనకి అవుట్ లైన్ కూడా ఇలా ఇచ్చేసారు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. సో ఇది సెకండ్ బ్లౌజ్ అనమాట. సో చాలా బ్యూటిఫుల్ గా ఉంది. మీలో ఎవరికైనా నచ్చితే ఇలాగైతే వేయించుకోండి. హై నెక్స్ కి ఫుల్ గా ఇదంతా రావాలి అంటే మనకి మామూలు నెక్స్ అయితే రావు, ఇలాగ హై నెక్ అయితేనే వస్తుందని చెప్పేసి ఇలాగ హై నెక్ పెట్టించి వేయించాను. ఇది సెకండ్ బ్లౌజ్. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. మీకు ఎవరికైనా హై నెక్స్ వేసుకోవాలి, ఇలాగ ఈ డిజైన్ వేసుకోవాలి, ఎవరైనా హై నెక్స్ ట్రై చేయాలి, ఈ డిజైన్ ట్రై చేయాలి అని అనుకుంటే డెఫినెట్ గా ట్రై చేయొచ్చు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇది వచ్చేసి సెకండ్ బ్లౌజ్ అనమాట. సో ఆ టూ బ్లౌజెస్ అయితే నేను స్టిచ్ చేయించానండి. ఈ బ్లౌజ్ అయితే నేను ఇంకా స్టిచ్ చేయించలేదన్నమాట. సో ఇవి రీసెంట్ గా తీసుకున్నాను. సో దీనికైతే వచ్చేసి ఇది వచ్చేసి మనకి బ్యాక్ కి వస్తుంది. ఇవి కూడా హై నెక్ పెట్టించాను. సో ఇలాగా శారీ మొత్తం ఇది గ్రీన్ కలర్ కాంబినేషన్ లో వచ్చింది అనమాట, అందుకే గ్రీన్ కలర్ వచ్చింది. సో ఇక్కడ ఏంటంటే ఒక మెన్ అండ్ ఉమెన్ వచ్చేసి మనకి ఇలాగ కోలాటం ఆడుతున్నట్టుగా ఉందన్నమాట డిజైన్. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. సో ఇది కూడా కోలాటం అంటే మనం కథక్ వాళ్ళు అలాగా వేస్తుంటారు కదా, అలాగా ఆ డాన్స్ అనమాట. ఇది కూడా ఇండియన్ డాన్స్ కాదు, కథక్ వాళ్ళు అలాగా వేస్తుంటారు కదా ఆ డాన్స్. ఓవరాల్ గా ఇక్కడ ఒక లేడీ వచ్చేసి బ్యూటిఫుల్ గా గాగ్రా వేసుకున్నట్టు, ఇక ఈ అబ్బాయిలు కూడా అంటే మెన్ వచ్చేసి కూడా ఇలాగ బ్యూటిఫుల్ గా ఈ డ్రెస్ వేసుకున్నట్టు వచ్చింది. అండ్ దానికి ఇలాగ హిప్ బెల్ట్ కూడా వేసుకున్నట్టుగా వచ్చింది. ఆ హిప్ బెల్ట్ కూడా మొత్తం ఇలాగ సిల్వర్ కలర్ థ్రెడ్ తో అయితే మనకు హైలైట్ చేశారు. అండ్ సో చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇక్కడ కోలాటం ఆడుతున్నట్టుగా ఉంది. అండ్ ఓవరాల్ గా ఇక్కడ ఈ లెహంగా మీద కూడా ఇలాగ చిన్న చిన్నగా బుటాస్ అయితే డిజైన్ ఇచ్చేసారు. అండ్ ఈ బుటాస్ మధ్యలో ఇంకా అక్కడక్కడ వచ్చేసి మనకి పింక్ కలర్ స్టోన్స్ అయితే పేస్ట్ చేశారనమాట. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ అక్కడక్కడ వైట్ కలర్ స్టోన్స్ కూడా పేస్ట్ చేశారు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ కింద బార్డర్ వచ్చేసి ఇలాగా సింపుల్ గా ఇలాగ ఇచ్చేసారనమాట. ఇది కింద బార్డర్ కూడా ఇలాగ టూ కలర్ కాంబినేషన్ లో ఇచ్చేసారు. Silver colour and green colour combination లో ఇచ్చేసారు. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. ఇది కూడా మీకు ఎవరికైనా నచ్చితే అయితే వేయించుకోవచ్చు ఇవి.
అండ్ నెక్స్ట్ హ్యాండ్స్ వచ్చేసి ఇలాగా వేయించారు. సో హ్యాండ్స్కి వచ్చేసి ఇలాగ సింపుల్గా ఇలాగా జస్ట్ ఇలాగా కోలాటం ఆడుతున్నట్టుగా జస్ట్ అమ్మాయిది ఇలాగ ఒక ఉమెన్ది మామూలుగా ఇలాగా అయితే వేయించాను అనమాట. సో చాలా బ్యూటిఫుల్ గా ఉంది. నాకు ఎలాగైతే ఉందో హ్యాండ్స్ కూడా ఇలాగే వేయించాను. చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ దీనికి కూడా నేను ఫ్రంట్ కి అయితే ఏం వేయించలేదండి, ఎందుకంటే ఇదంతా మనకి ఫ్రంట్ కి రావాలి అంటే మనకు అంత లుక్ అనిపించదు, అంటే అంత సరిగ్గా రాదనమాట. అందుకే నేను ఫ్రంట్ అయితే వేయించలేదు. ఇలాగ హ్యాండ్స్ కిను ఇలాగా మనకి వచ్చేసి బ్యాక్ నెక్ అయితే ఇలాగ వేయించాను. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఎవరికైనా నచ్చితే వేయించుకోండి. ఓవరాల్ గా బ్లౌజ్ లుక్ అయితే ఇలాగా. సో నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ బ్లౌజ్ అయితే చూసేద్దాము. సో నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇలాగ వేయించాను. సో ఇదండి, ఇది కూడా హై నెక్ వేయించాను, అందుకే ఇక్కడ అయితే నెక్ షేప్ ఇచ్చేసారు వాళ్ళు మంచిగా. అండ్ నెక్స్ట్ కిందికి వచ్చేసి ఇది బ్లూ కలర్ కాంబినేషన్ లో ఉందన్నమాట. శారీ మొత్తము ఇలాగా ఈ బ్లూ కలర్ లో కాంబినేషన్ లో ఉంది. అందుకే ఇక్కడ డిజైన్ అంతా కూడా blue and silver colour combination లో వచ్చింది. సో ఇక్కడ మనకి ఇక్కడ చూస్తే మనకి ఇక్కడ ఇలాగ దీంట్లో మనకి ఇలాగ కొంచెం రాగి కలర్ వచ్చింది అనమాట. అదే రాగి కలర్ వచ్చింది కాబట్టి ఇక్కడ కొంచెం మనకి లైట్ రాగి కలర్ లో ఉండేలాగా ఇవి యూజ్ చేశారు. అంటే ఇది ప్యూర్ సిల్వర్ కాదండి, అలాగే రాగి కలర్ కూడా కాదనమాట. రెండింటి కాంబినేషన్ లో వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. సో దీనికి హైనెక్ ఇలా పెట్టించాను. ఇదైతే మనం తోలు బొమ్మలు అని అంటాం కదా, ఆ డిజైన్ అనమాట, అలాగా వేయించాను. సో పాతకాలంలో మనకి ఇవి వేలాడుతున్నట్టుగా పైనుంచి ఈ థ్రెడ్స్ ని లాగుతుంటే అవి డాన్స్ వేస్తున్నట్టుగా అలాగా ఉంటాయి కదా. సో అందుకే నేను ఇలాగ వేయించాను అనమాట. సో వాటి హ్యాండ్స్ కి, ఇక్కడ హ్యాండ్స్ కి, అలాగే లెగ్స్ కి, డ్రెస్సెస్ కి అక్కడ నుంచి ఇలాగ మనకి థ్రెడ్స్ హ్యాంగ్ చేస్తే ఎలాగా ఉంటుంది అలాగా మనకి ఇక్కడ మొత్తం స్టిచెస్ అయితే వచ్చేసాయి. అలాగా డిజైన్ అయితే చేశారు. అండ్ సైడ్ కి వచ్చేసి చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చాయి. అండ్ అలాగే ఇక్కడ వచ్చేసి చిన్న చిన్న పీకాక్ డిజైన్ వచ్చింది అనమాట. సో ఇవి కూడా మనకి హ్యాంగ్ చేస్తూ ఇలాగా బ్యూటిఫుల్ గా అయితే ఉందన్నమాట. ఓవరాల్ గా బ్లౌజ్ లుక్ అయితే ఇలాగా ఉంది. సో ఇక్కడ కూడా చూడండి క్లియర్ గా కనిపిస్తుంది మీకు. అండ్ అక్కడక్కడ ఇలాగా కుందన్స్ అయితే పేస్ట్ చేశారు, మామూలు గమ్తో అయితే పేస్ట్ చేశారనమాట. సో ఇది ఓవరాల్ గా బ్యాక్ నెక్ వచ్చేసి చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. లోడ్ స్టిచ్ అంటారు కదా, అలాగా లోడ్ స్టిచ్ అయితే వేయించాను అనమాట. అండ్ నెక్స్ట్ హ్యాండ్స్ కి వచ్చేసి ఇలాగా సింపుల్ గా ఇదే ఇక్కడ హ్యాంగ్ చేస్తున్నట్టు ఇందాక సైడ్ కి డిజైన్ వచ్చింది కదండి, ఫ్లవర్ అలాగే పీకాక్ డిజైన్, అవి హ్యాంగ్ చేస్తున్నట్టుగా ఇలాగా అక్కడక్కడ ఇలా వచ్చేసి ఆ ఫ్లవర్ కి పీకాక్ కి మధ్యలో ఇలాగ చిన్న చిన్న బుటాస్ అయితే ఇలాగా చిన్న చిన్న ఫ్లవర్స్ షేప్ లో చిన్న చిన్న బుటాస్ అయితే ఇలా ఇచ్చేసారు. సో ఓవరాల్ గా అయితే ఇలాగా ఉందన్నమాట బ్లౌజ్ లుక్. ఇవి వచ్చేసి హ్యాండ్స్.
అండ్ ఇది వచ్చేసి అయితే బ్యాక్ నెక్ అనమాట. సో బ్లౌజ్ కలెక్షన్ అయితే చాలా బాగుంది. అంటే నేను చేయించిన ఈ వర్క్ అయితే చాలా బాగుందండి. సో ఇవన్నీ కూడా నాకు 1000 రూపీస్ ఎబో అయితే పడ్డాయి. 1000 రూపీస్ తక్కువ అయితే ఏమీ పడలేదు. అన్ని 1000 రూపీస్ ఎబో అయితే పడ్డాయి. సో నేను ఏ కాస్ట్కి అయితే చేయించుకున్నానో అదే కాస్ట్కి మీరు చేయించుకోవాలంటే అవ్వదు కదా. మీకు నచ్చితే మీరైతే చేయించుకోండి. బ్లౌజెస్ అయితే చాలా బాగున్నాయి అండ్ వర్క్ కూడా చాలా అంటే చాలా నీట్ గా చేశారనమాట. అందుకే చేంజ్ మళ్ళీ ఫస్ట్ ఒక బ్లౌజ్ ఇచ్చి చూసాను, వర్క్ అయితే చాలా నీట్ గా ఉందని చెప్పేసి మళ్ళీ తర్వాత మిగిలిన బ్లౌజెస్ కూడా ఇచ్చారనమాట. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. మీకు ఎవరికైనా నచ్చితే అయితే ఇలాంటి డిజైన్ మీరు చేయించుకోవాలి అనుకుంటే అన్డౌటెడ్లీ చేయించుకోవచ్చు. ఎందుకంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. మనం వేసుకున్నా కూడా, మనం బ్లౌజెస్ వేర్ చేసినా కూడా శారీస్ మీదకి చాలా బ్యూటిఫుల్ లుక్ అనేది అయితే వస్తుంది. సో ఇదేనండి ఈ రోజు వీడియో అయితే. ఈ బ్లౌజ్ కలెక్షన్స్ అనేది ఎలాగా ఉన్నాయనేది మీరు కింద కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసేయండి మర్చిపోకుండా. సో ఈ బ్లౌజ్ కలెక్షన్ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక్క లైక్ అయితే చేయండి. మీరు చేసే ఒక్క లైక్ నాకు చాలా హెల్ప్ అవుతుందని గుర్తుంచుకోండి. అలాగే ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. అంతవరకు bye bye and don't forget to subscribe. Subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ ని మీరు యాక్టివేట్ చేసుకుని దానివల్ల నేను చేసే వీడియోస్ అన్ని కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ బాయ్.
చక్కగా చేసుకోవచ్చు కదా.